బ్లిట్జ్ మ్యాగజైన్లో వచ్చిన కథనాలపై రాహుల్ గాంధీ స్పందించాలన్నారు ఎంపీ రఘునందన్ రావు. రాహుల్ గాంధీ పెళ్లి కథనాలపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పెళ్లిపై బ్లిట్జ్ మ్యాగజైన్ లో వచ్చిన కథనాలపై ఆయన స్పందించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు కోరారు. రాహుల్ గాంధీని కలిసేందుకు ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసానికి వెళ్లారు రఘునందన్ రావు. రాహుల్ గాంధీ మీటింగ్ లో ఉన్నారని తెలుసుకుని సిబ్బందికి ఆ మ్యాగజైన్ అందించారు. బ్లిట్జ్ మ్యాగజైన్ లో వచ్చిన కథనాలపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈరోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the AICC.
ఒకవేళ ఆ మ్యాగజైన్ రాహుల్ గాంధీ దృష్టికి వెళ్లకపోయి ఉంటే తానే స్వయంగా అందజేస్తానని నిన్న ప్రకటించిన రఘునందన్ చెప్పినట్టుగానే ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసానికి వెళ్లారు రఘునందన్ రావు. రాహుల్ గాంధీ వేరే సమావేశంలో ఉండడంతో సిబ్బందికి ఆ మ్యాగజైన్ ను అందించారు. మ్యాగజైన్ లో వచ్చిన కథనంపై కాంగ్రెస్ పార్టీ స్పందిస్తుందో లేదో చూడాలి.